యమ్మీ అండి టేస్టీ పెసరట్టు అండి విత్ బెల్లం ఆవకాయ. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసేయండి ఎలా చేయాలో.
హాయ్ ఫ్రెండ్స్, పెసరట్లు నానబెట్టకుండానే చేసుకోవచ్చని మీకు ఎంతమందికి తెలుసు? నేను ఇలా కడిగేసుకున్నాను. చూసారా, కట్టికి పెసలే. అలాగే నిన్న అరిసెల కోసం నానబెట్టాను కదా, ఒక కొంచెం బియ్యం తీసుకుందాం.
ఒకవేళ బియ్యం లేకపోతే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు
క్రిస్పీనెస్ కోసం. ఆ తర్వాత కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, మామూలుగా అయితే పైన వేసుకుంటాము, కాకపోతే ఇంకా నేను ఇలా అలాగే అల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటామన్నమాట. జీలకర్ర. మా అమ్మగారు రోట్లో ఇలాగే రుబ్బేసేవారండి. ఉల్లిపాయలు పైన వేసుకోవడానికి, నేను రుబ్బి చూపిస్తాను. అల్లం కూడా ముక్కలు చేసి వేసుకుని రుబ్బి చూపిస్తాను. అందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. అది చెప్పడం మర్చిపోయాను. మా ఇంట్లో బాగా పల్చగా తింటారండి పెసరట్టు. చాలా అంటే చాలా పల్చగా తింటారు. నేను మీకు చూపిస్తాను ఎలా వేస్తానో. కొంచెం లావుగా ఉన్నా కూడా తినరు. అందుకోసమని మేము ఎప్పటికప్పుడే రుబ్బుకుంటాము. నానితే లావుగా వస్తాయి కదండి, పల్చగా వేయటానికి రావు కదా, అందుకోసం అని చెప్పి నేను ఇలా ఎప్పటికప్పుడే రుబ్బుకుంటాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుందాం. నేను ఆనియన్ చాపర్లో చేసేసుకున్నాను. చూసారా ఎంత సన్నగా వచ్చాయో.
అసలు చాలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. నేను పప్పుతోటి కూడా చేస్తాను, పప్పుతోటి కూడా సేమ్ ప్రాసెస్. చూసారా ఎంత పలచగా వేసానో. మా వారికి ఇలా ఉంటేనే ఇష్టం. పెసరట్టుకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, మీకు అందరికీ తెలిసిందే కదా. ఇందులోకి నేను బెల్లం ఆవకాయ తీస్తున్నానండి, మీకు తెలుసు కదా, మొన్న చేశాను.
ఒక చేత్తో వీడియో చేస్తూ ఆవకాయ తీస్తుంటే భయం వేసిందండి. ఎక్కడైనా సింక్లో పడిపోతుందేమో అని భయం వేసింది. ఎంత ఇబ్బంది పడుతూ ఉంటామో ఇలా వీడియో తీసేటప్పుడు ఇలా అవుతూ ఉంటాయి. మాకు స్టవ్ పక్కన ఎక్కువ ప్లేస్ ఉండదండి, చిన్నగా ఉంటుంది మా గట్టు.
కొంచెం నేను ఆ పనిలో ఉండడం మూలంగా మాడిందండి, కానీ అసలు మాడదు. వీడియో తీస్తూ చేయడం ఎంత కష్టమో చూసారా, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. అసలు చాలా కష్టపడాలి, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.
బెల్లం ఆవకాయ చెప్పాను కదండి, ఆల్ ఇన్ వన్ అని. అన్నింటిలో తినచ్చు. మా వారికైతే క్రిస్పీగా కావాలి, నాకైతే మెత్తగా తింటాను. చూసారా, ఇప్పుడు అసలు మాడలేదు. చూడండి, నచ్చిందా మీకు ఈ వీడియో? తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఒక నైట్ అంతా నానబెట్టడం ఇదంతా అవసరం లేదు ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది. చెప్పాను కదా నాకు మెత్తగానే ఇష్టమని. మా వారికి క్రిస్పీగా కావాలి, కొంచెం సిమ్ములో పెట్టి ఎక్కువ టైం కాలుస్తాను.
పుణుకులు వేసుకోవాలంటే మాత్రం నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్, అది మాత్రం కంపల్సరీ. మనము పెసర పుణుకులు వేసుకోవాలనుకుంటే మాత్రం నానబెట్టుకోవాలి ఒక 5-6 గంటలన్నా. నేను పెసరపప్పు అయితే ఒక 2 అవర్స్ నానబెడతాను, పెసలైతే మాత్రం ఒక 5-6 గంటలు నానబెడతాను.
చూసారా, మా వారికి సిమ్ములో పెట్టేశాను.
అసలు నేనైతే నలుచుకోవడానికి ఏం వేసుకోనండి. నాకు ఉప్పు కారం సరిగ్గా ఉంటే సరిపోతుంది. మీకు చూపించడం కోసం చేస్తున్నాను. మా వారైతే తింటారు. సూపర్ టేస్ట్ ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.